ఇది ఎందుకంటే ఇది చాలా మంది తెలియదు, మీకు చదువు రాదు కదా, దేవుడు పగలగొట్టింది.
ఏందిరా?
చిన్నగా నాయన, చిన్నగా కూర్చో, కింద కూర్చో, ఇది అందరికీ వస్తుంది. ఇది సింబలు, ఇది అందమైన ప్రపంచము, ఇది లోకమనే ప్రపంచం. ఇప్పుడు చాలా మంది ఇది ఎందుకు రాలేదంటే, దీనికి సాదృశ్యం ఎందుకు చెప్తున్నా అంటే, ఇది దేవుడు చేసిన సృష్టి. ఇది దేవుడు చేసిన సృష్టి. ఈ సృష్టిలో మానవుడు జీవించలేకపోయాడు. మొదటి మానవుడు ఆజ్ఞాతిక్రమమే పాపం చేశాడు. ఆ పాపం వైపు మనుషులందరూ ఇదో పరిగెత్తున్నారు. ఇక్కడ ఏముంది? ఏమి మందు ఉంది, ఏమి మత్తు ఉంది, మరి లోకం ఉంది, పాపం ఉంది, అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ అన్నీ ఉన్న మరి మానవుడు ఇందులో పడిపోయాడు, చెడిపోయాడు, మరి చనిపోయే స్థితిలో వచ్చాడు. మరి యేసుక్రీస్తు ప్రభు అది గమనించి పరలోకం నుండి ఆయన మానవుడిగా వచ్చి ఇక్కడ మరి శిలువలో ప్రాణం పెట్టాడు, ఆయన మరణించాడు. మానవుడు పొందే ఈ మొదటి అవకాశము మరల దేవుడు మన పాపం నిమిత్తం ఇక్కడ శిలువలో ఆయన మరి పడిపోయాడు, శిలువలో చనిపోయాడు యేసుక్రీస్తు ప్రభు. చనిపోవడమే కాకుండా ఎవరైతే యేసుక్రీస్తు దగ్గర వచ్చి పాపిని నన్ను క్షమించమని ఎప్పుడైతే ఇక్కడ మోకరించి ప్రార్థన చేస్తారో అక్కడ పోయిన ఈ పాపమంతా పోగొట్టుకొని మరల పోయిన ఆనందము ఇక్కడ ఇదో ఇక్కడ వచ్చేస్తుంది. మరల గంతులేస్తున్నాడు, దేవా పాపిని నన్ను క్షమించావని. ఇప్పుడు ఆ లెక్క ప్రకారం మనము ఇప్పుడు మనం మిమ్మల్ని అడిగితే ఈ అందమైన ప్రపంచం కావాలన్నా ఈ పాప ప్రపంచం కావాలా చెప్పండి?
అందమైన ప్రపంచం.
ఏది కావాలన్నా?
అందమైన ప్రపంచం.
అందమైన ప్రపంచం. ఈ అందమైన ప్రపంచం కావాలంటే దినదినం మనము ప్రభును ప్రార్థన చేయాలి, ఏమి ప్రభులో పాల్గొనాలి, ప్రభు మాట వినాలి, ప్రభు వాక్యం చదవాలి, ప్రభులో మనం జీవించి మన అతిక్రమాలు ఒప్పుకొని మన పాపాలు విడిచిపెట్టి ప్రభు వైపు మనము ఏం చేయాలంటే మనం ప్రభువా పాపినైనా నన్ను క్షమించు, నన్ను పోయినా మరలా ఆనందం నాకు దయచేయి. ఇక్కడ శాంతి, సమాధానం, నెమ్మది అన్నీ ఉన్నాయి. ఇక్కడ శాంతి లేదు, సమాధానం లేదు. ఎంత సంపాదించినా ఏమి మనకు శాంతి లేదు, సమాధానం లేదు. ఎప్పుడు వేదన, ఎప్పుడు బాధలు, ఎప్పుడు పరిస్థితులు. ఇలాంటి లోకం నుండి తప్పించి ఈ పరలోకం నుండి మరల దేవుడు కలిగించాడు. మన కోసం కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు, మన కోసం ఆయన రక్తం కార్చాడు. కింద కూర్చొని వీళ్ళందరూ రాని ఏమి అలాంటి పరిస్థితి దేవుడు చేశాడు.
వస్తుంది, అందరూ వస్తుంది, కూర్చుంటారు.
ఏమమ్మా మరి ఈ అందమైన ప్రపంచం కావాలని కాబట్టి మీరు కూడా ప్రభా నాకు అందమైన రాజ్యమే నాకు దయచేయని ప్రతిదినం ప్రార్థన చేయండి. మరి ప్రార్థన చేద్దాం. అందరు నేను చెప్పినట్టు చెప్పండి. ప్రభువా, పాపినైనా నన్ను కరుణించావు, పాపములో పడిపోయిన నా జీవితానికి
ప్రభువా, పాపినైనా నన్ను కరుణించావు. పాపంలో పడిపోయిన నా జీవితానికి మరలా ఆనందం ఇచ్చావు.
మరలా ఆనందం ఇచ్చావు, నా కొరకు శిలువలో బలి అయ్యావు, నా కొరకు శిలువ మరణం పొందావు,
నా కొరకు శిలువలో బలి అయ్యావు. నా కొరకు శిలువ మరణం పొందావు.
నా కొరకు నీవు మరణించి సమాధిలో నుండి మూడవ దినమున లేచావు.
నా కొరకు మరణించి సమాధి నుండి మూడో దినం లేచినావు.
ప్రభువా పాపినైనా నన్ను క్షమించు.
ప్రభువా, పాపిని క్షమించు.
దేవునికి స్తోత్రం.
దేవునికి స్తోత్రం.
ఓకే, thank you అమ్మా. God bless you. ఇలా ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మలను ఈ అందమైన ప్రపంచం ఇవ్వడానికి ఆయన కల్వరి శిలువలో చనిపోయి తిరిగి లేచాడు. Okay, thank you, God bless you. మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
వందనాలు.
ప్రేమ.